నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎండు చేపలతో సొరకాయ పులుసు పెట్టబోతున్నాను. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఇది సింపుల్గా చేసుకునే రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా బ్యాచిలర్స్ కాడ నుంచి వంట రాని వారైనా సరే ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ. మరి ఎండు చేపలు ఇవి నెత్తళ్ళు అంటారు. వీటితో ఒకసారి ఈ పులుసు ప్రిపేర్ చేసుకుందాము. చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఇంత రుచికరమైన రెసిపీని రెడీ చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక సొరకాయ తీసుకున్నాను, మీడియం సైజు సొరకాయ తీసుకున్నాను. దాన్ని ఫీలప్ చేసేసి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను ఈ విధంగా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. తగినంత ఆయిల్ వేసుకుందాము. ఒక ఐదు పావులు ఆయిల్ వేసాను, ఐదారు పావులు. మరి ఈ విధంగా పులుసు వేసుకున్న మాట అయితే చాలా బాగుంటుంది. మరి నూనె కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేద్దాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి ఒక స్పూను వేసాను. ఇవి కొంచెం వేడైన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా అలాగే చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇవంతా కూడా పచ్చివాసన పోయే విధంగా అలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసాను. తగినంత సాల్ట్ వేస్తున్నాను. మనకి ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. ఈ విషయాన్ని గమనించండి. ఎవరైనా వంట తెలియని వారు ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ విధంగా తయారు చేసుకుంటే కర్రీ అయితే. చిటికెడంత మెంతిపొడి వేస్తున్నాను. తర్వాత చిటికెడంత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం కొంచెం తక్కువ మసాలాలతో కొంచెం కొంచెం వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మసాలాలు తక్కువ తినేవారు ఈ విధంగా వేసి చేసుకోవచ్చండి. ఒక స్పూన్ అంత పసుపు వేసాను. ఒకసారి కలుపుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత మనకు ఉల్లిపాయలు దాదాపు అరవై శాతం వేగిపోయాయి. ఈ విధంగా వేయించేసుకోవాలి. మసాలాలు అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకుందాము. ఒకసారి అలా ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసుకున్నాను. అలా అల్లం పేస్ట్ వేసుకున్నాక అది పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాం. అది కూడాను మొత్తం ఈ మసాలాలంతా ఉల్లిపాయకు పట్టే విధంగా అలా వేయించేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నెత్తళ్ళు అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని శుభ్రంగా తలా తోకలు తీసేసి వేయించేసి ఒక ఐదారు సార్లు కడిగాను నీట్గా ఇసుకంతా పోయే విధంగా. ఇది ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి వీటిని వేయించేసుకొని శుభ్రంగా సాల్ట్ వేసుకొని నిమ్మకాయ వేసుకొని అవసరమైతే ఆ ఇసుకంతా పోయే విధంగా కడిగేసుకోవాలి. ఒక ఆరేడు సార్లు కడుక్కొని నీట్గా పక్కన పెట్టుకోవాలండి. ఈ విషయాన్ని గమనించండి. అలా చేసుకున్న చేపలు అందులో వేసేసాను. ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా వేసాను. ఇవంతా కూడా ఈ మసాలాలు ఇవంతా ఈ ముక్కలకి, చేప ముక్కలకి, సొరకాయ ముక్కలకి పట్టే విధంగా అలా కలిపేసుకోవాలి.
చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా ప్రిపేర్ చేస్తే కర్రీ అయితే. మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా లొట్టలేసుకొని తిన్నారు, ఫిదా అయిపోయారు, చాలా బాగుంది కర్రీ అని. మరి టమాటా అయితే ఒక మూడు నాలుగు టమాటా తీసుకున్నాను, మీడియం సైజు టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత మనము ఉడికించుకుందాము. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఉడికించేసుకోవాలి వీటిని. చూడండి, ఈ విధంగా సొరకాయలోంచి వాటర్ అయితే వస్తున్నాయి కదా మనకి, సొరకాయ టమాటాలోంచి ఇలా ఉడికించుకోవాలండి. ఒక పదిహేను నిమిషాలు పడుతుంది కర్రీ రెడీ చేయడానికి. మరి ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకునే రెసిపీ, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. రుచికి రుచి ఉందండి, అమోఘంగా కుదిరింది రుచి అయితే. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది. మనకి ఇలా ఉడికించేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా ఉడికించుకోవాలి. ఒక ఐదు ఆరు నిమిషాలు ఉడికించుకుంటే ముక్కలకు పడుతుంది. ఇప్పుడు మనకు ఒక అరవై శాతం ముక్క వేగిపోయింది, ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు కారం వేసుకున్నాను. కారం అయితే మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. నేనైతే దీనికి సరిపడా ఒక స్పూన్ వేసాను. మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి కారం విషయంలోనైతే. నేనైతే స్పూన్ వేసాను, సరిపోయింది మాకు ఇదైతే. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. తక్కువ, అతి తక్కువ అంటే తక్కువ మసాలాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఈ కర్రీ అయితే. మరి ఇలా చేసుకుంటే మాత్రం బాగుంటుంది. మసాలాలు తక్కువ తినేవారు కూడా ఉంటారు. ఈ రోజుల్లో మసాలాలు చాలా తక్కువగా వాడుతున్నారు అందరూ కూడా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మరి ఇప్పుడు ఒక టమాటో సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగేసి దీన్ని పులుసు పిండి ఆ పులుసు ఇందులో వేసేసాను. ఈ విధంగా పులుసు పెట్టుకుంటే మాత్రం కమ్మగా ఉంటుందండి, నోటికి పుల్ల పుల్లగా కమ్మగా. ఆ చేపల వాసన ఎంత బాగుంటుందంటే ఈ కర్రీలోనే అంత బాగుంటుంది. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. పులుసు పోసుకున్న తర్వాత ఒక ఐదు ఐదు నుంచి ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఎందులోనైనా తినొచ్చు అనమాట ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. మనకి ఇంట్లో ఎక్కువ పర్సన్ ఉన్నట్లయితే కూడా అందరికీ కూడా మనకి సరిపోనంత కర్రీ రెడీ అయిపోద్ది అనమాట ఇలా చేసుకున్న మాట అయితే. ఈ విధంగా ఉడికించేసుకోండి. సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు మనకు ఉడికిపోయాయి. కర్రీ మనకు రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. మనకు మెంతిపొడి వేసాను కాబట్టి దాన్ని చూసి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు కసూరి మేతి నార్మల్గా వేసుకోవచ్చు. కాకపోతే ఒక మెంతిపొడి వేసుకుంటే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిదండి. మెంతిపొడి వాడడానికి ట్రై చేయండి. అది షుగర్ ఉన్న వారికైనా సరే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది మెంతి మెంతి అనేది. ఈ విషయాన్ని గమనించండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మనకి కర్రీ రెడీ అయిపోయింది. మరి ఒకసారి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఒక చిటికెడంత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాము.
కర్రీ మనకి రెడీ అయింది. చూడండి, ఆయిల్ మనకు సపరేట్ అవుతుంది కదా పైకి, మనకి కూర రెడీ అయిపోయినట్లు లెక్క. ఈ విధంగా ఉడికినట్లయితే చక్కగా దీన్ని ఇంకా డిష్ అవుట్ చేసుకోవడమే. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎంత కమ్మగా ఎంత కమ్మ కమ్మగా వాసన వస్తుందంటే చూస్తేనే నోరు ఊరిపోయేంత రుచిగా కుదిరిందనమాట కర్రీ అయితే. మరి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. మరి ఒక లైక్ ఇవ్వడమే కాదు, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఇంత మంచి రెసిపీస్ కావాలనుకునేవారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మరి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లోని. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.